హైదరాబాద్ మహానగరంలో అత్యంత వైభవంగా జరిగే పండుగల్లో వినాయకచవితి ఒకటి. బొజ్జగణపయ్యను నవరాత్రులు పూజించి గంగమ్మ ఒడికి చేరుస్తారు. గణేష్ మండపాల ఏర్పాటుకు ముందస్తు అనుమతి తప్పనిసరని నగర పోలీసులు స్పష్టం చేశారు. నిబంధనలకు అనుగుణంగా మాత్రమే ఉత్సవాలు నిర్వహించాలని సూచించారు.
వచ్చే నెల ఏడు నుంచి వినాయక నవరాత్రి వేడుకలు మొదలు కానున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడవ, ఐదవ, తొమ్మిదవ, పదకొండవ రోజు నిమజ్జనం, ఊరేగింపు కార్యక్రమాలు నిర్వహిస్తారు. వచ్చే నెల పదిహేడున మహానిమజ్జనం ఉంటుంది. నిర్వాహకులకు పోలీసులు మార్గదర్శకాలు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి వచ్చే నెల ఆరవ తేదీ వరకు ముందస్తు అనుమతి తీసుకోవాలని హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ పోలీస్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తులపై పోలీసు సమీక్ష నిర్వహించి అనుమతులు మంజూరు చేస్తారు. ఏ ప్రదేశంలో వినాయక మండపం ఏర్పాటు చేస్తారు, ఎప్పుడు, ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఏ దారి గుండా ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది అనే పూర్తి వివరాలు దరఖాస్తులో పొందుపర్చాల్సి ఉంటుంది. గణేష్ మండపాలు ఏర్పాటు చేసేందుకు ఎంచుకున్న స్థలానికి సంబంధించిన యజమానుల నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ను తప్పనిసరిగా తీసుకోవాలని సిపి తెలిపారు. వివాదాస్పద ప్రదేశాలు, యజమానులు అనుమతించని స్థలాల్లో ఎట్టి పరిస్థితుల్లో వినాయక మండపాలు ఏర్పాటు చేయకూడదని తేల్చి చెప్పారు. సెల్లార్లు, కాంప్లెక్సుల్లో నిర్వహించే ఉత్సవాలకు కూడా పోలీసుల అనుమతులు తప్పనిసరి. అలాగే మండపాలకు సంబంధించి కరెంటు కోసం విద్యుత్ శాఖ నుంచి తప్పనిసరిగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. గణేష్ మండపాల వద్ద రెండు స్పీకర్ బాక్సులకు మించి వాడకూడదని పోలీసులు తేల్చి చెప్పారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు స్పీకర్ బాక్సుల వినియోగంపై నిషేధం విధించారు. మండపాల వద్ద వాలంటీర్లు బ్యాడ్జీలు ధరించి భద్రతతో పాటు అవాంఛనీయ ఘటనలు జరగకుండా పర్యవేక్షించాల్సి ఉంటుందన్నారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలతో పాటు అగ్నిమాపక పరికరాలను అందుబాటులో ఉంచుకోవాలి. ప్రజలు అందరూ తమకు సహకరించి శాంతి భద్రతల పరిరక్షణలో భాగం కావాలని పోలీసులు కోరారు.